హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా వీడియోలోకి వెళ్తే మనం రోజు మాట్లాడుకునే టాపికే, కానీ నాకు మెంటల్ ఎక్కుతుంది ఈ టాపిక్ మాట్లాడాలంటేనే. మన కళ్ళ మీద వాడు కనిపిస్తే చెప్పు తీసుకొని కొట్టాలంత కోపం వస్తుంది. ఎవరి గురించో కాదు, మనకు తెలిసిన విషయం మనం రోజు మాట్లాడుకునేదే. మనకు హిందువులకు వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగా ఎవరైతే ఉంటారో, ఎవరుంటారు, ఏ పార్టీ ఉంటుంది? ఈ సూడో సెక్యులర్ గారు, ఈ కుహనా మేధావులు, ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ సామ్ పిట్రోడా అని నోబెల్ బహుమతి వచ్చింది. వాడు వాడు ఈ దేశంలో ఉండడు, అమెరికాలో ఉంటాడు. వాడు ఇంతకుముందుకు పాకిస్తాన్ ఇండియాని రెండు ముక్కలు చేయాలని మాట్లాడినాడు. సౌత్ ఇండియా వాళ్ళు నల్లగా ఉంటారని చెప్పేసి మాట్లాడినాడు. వాడిని వాళ్ళు తెల్లగా ఉన్నట్టు బిల్డప్ బిల్డప్ దింగుతాడు. ఇట్లాంటి మాటలు మాట్లాడితే మనం పార్టీని సస్పెండ్ చేసిండు. వీడు ఎవడో కాదు, రాహుల్ గాంధీకి అడ్వైజరీ కమిటీ అడ్వైజరీ అడ్వైజర్. ఈ అడ్వైజర్ అంటే వీడిని సస్పెండ్ చేసారు, మళ్ళీ ఏమంటే సస్పెండ్ ఎత్తేసారంటే అర్థం చేసుకోండి. వీడు ఏమంటాడంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యా గాలని, ఈ బంగ్లాదేశ్ కొడుకులని మన దేశంలో ఇల్లీగల్గా వచ్చినా పర్లేదు, వాళ్ళని చూసి చూడనట్టు వదిలేయాలి, వాళ్ళకి షెల్టర్ ఇవ్వాలి, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి, వాళ్ళని మనలో కలుపుకోవాలి అని చెప్తున్నాడు. ఎవడు? ఈ సామ్ పిట్రోడా. వీనికి నోబెల్ బహుమతి ఎందుకు ఇచ్చారు అనుకున్నారు? ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తాడు, ఇట్లాంటి హిందూ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే కొడుకులకు అందరికీ నోబెల్ బహుమతులు వస్తాయి, వీళ్ళు శాంతి దూతలు అనమాట. వీడు అంటున్నాడు ఇట్లాంటి వ్యాఖ్యలు. అప్పుడు నాకు అనిపిస్తుంది అంటే వీడు కళ్ళ ముందర అంటే చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది అని. మన కళ్ళ ముందర లేడు, అమెరికాలో ఉన్నాడు, అమెరికాలో కూర్చొని ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తాడు. కానీ కాంగ్రెస్ వాళ్ళకు మాత్రం సిగ్గు రాదు పార్టీలో ఉండే హిందువులకు. ఎందుకంటే ఇంత దారుణమైన కామెంట్లు చేస్తున్న పార్టీలు ఎందుకుంటున్నారో అర్థం కాదు నాకు. సరే ఉండని, కానీ ఇట్లాంటివి చేసినప్పుడు ఖండించాలి కదా. మనం డీకే శివకుమార్ ఎంత స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చిండు. కుంభమేళకి వెళ్తే మల్లికార్జున ఖర్గే పేర్లోనే మల్లికార్జున ఉంది, తీసేస్తాడని చెప్పేసి అన్నాడు కదా. నేను హిందువుని హిందువే బతుకుతారా భయ్ అని చెప్పేసి చెప్పిండు ఇంత డేర్గా. ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తాడు. ఇప్పుడు సామ్ పిట్రోడా గాడు ఈ రోహింగ్యా వాళ్ళందరూ తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటాడా? లేకపోతే ఈ కాంగ్రెస్ వాళ్ళు, దేశంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఈ బంగ్లాదేశ్ నా కొడుకులను, రోహింగ్యా కొడుకులను మొత్తం వాళ్ళ ఇంట్లో కూర్చొని అన్నం పెట్టామని పెడతారా? ఒకడు మన ఇంటికి వచ్చి అన్యాయంగా మన ఊళ్ళో ఉంటేనే మనం సహించలేము. రుబాబు చేస్తే ఇట్లాంటి దే దేశద్రోహులు కొడుకులు వాళ్ళు మన దేశంలో వస్తే ఇట్లాంటి కొడుకులకు సా కాంగ్రెస్ అనేది మద్దతు పలుకుతుంది. ఎట్లాంటి చెత్త నా కొడుకులు, నాకు వాళ్ళని కాంగ్రెస్ని తలుచుకుంటే తన్నాలనిపించేంత కోపం వస్తుంది. మీరు ఎట్లా పార్టీలో ఉంటున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి ఆలోచించాలి మిత్రులారా, కాంగ్రెస్లో ఉండే హిందువులు కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు ఎందుకు స్పందించారని చెప్పేసి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ సామ్ పిట్రోడా గాడు ఇట్లాంటి వ్యాఖ్యలు చేసింది దాని మీద కమెంట్ చేయండి పక్కగా.